అరెస్ట్ అనేది పోలీసు అధికారికి ఉన్న చట్టపరమైన విచక్షణ అధికారం మాత్రమేనని దేశ సర్వోన్నత న్యాయస్థానం తెలిపింది. అరెస్ట్ అనేది తప్పనిసరి కాదని స్పష్టం చేసింది. కేవలం ప్రశ్నలు అడిగేందుకు మాత్రమే పోలీసులు ఒక వ్యక్తిని అరెస్టు చేయలేరని సుప్రీంకోర్టు పేర్కొంది. జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ ఎన్కే సింగ్తో కూడిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. భారతీయ నాగరిక్ సురక్షిత్ సంహిత 2023 ప్రకారం అరెస్ట్ అధికారాలను పోలీసులు తమ సౌకర్యం కోసం కాకుండా ఖచ్చితమైన అవసరం ఉన్నప్పుడు మాత్రమే వినియోగించాలని తెలిపింది. 7 ఏళ్ల వరకు శిక్ష ఉన్న నేరాల విషయంలో సంబంధిత వ్యక్తిని కస్టడీలోకి తీసుకోకుండా విచారణ సమర్థంగా సాగదని పోలీసు అధికారి నమ్మినప్పుడే అరెస్టు చేయాలని స్పష్టం చేసింది. దీనికి భిన్నమైన పరిస్థితులు ఉన్నప్పుడు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 35(1)(b), 35(3) నుంచి 35(6) వరకు ఉన్న నిబంధనల ఉద్దేశం దెబ్బతింటుందని తెలిపింది. అలహాబాద్ హైకోర్టు ఉత్తర్వులను సవాలు చేస్తూ దాఖలైన అప్పీల్ను విచారిస్తున్న సందర్భంలో ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 35(3) కింద జారీ చేసిన నోటీసుకు అనుగుణంగా అరెస్టు చేయడం సాధారణ ప్రక్రియ కాదని, అది అరుదైన మినహాయింపు మాత్రమేనని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ అధికారాన్ని పోలీసులు జాగ్రత్తగా ఉపయోగించాలని సూచించింది. 7 ఏళ్ల వరకు శిక్ష ఉన్న నేరాల విషయంలో అరెస్టు చేయాలంటే బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 35(1)(b)లోని షరతుల్లో కనీసం ఒకటి ఉన్నప్పుడే అరెస్టు సాధ్యమని తెలిపింది. అది కూడా అత్యవసరమైతేనే అరెస్టు చేయాలని పేర్కొంది. అరెస్టు లేకుండానే విచారణ కొనసాగించవచ్చని, సాక్ష్యాల సేకరణ సమయంలో అరెస్టు అవసరమా కాదా అనేది పోలీసు అధికారి ఆలోచించాలని తెలిపింది. ప్రారంభ దశ విచారణలో అరెస్టు కాకపోయినా కారణాలను లిఖితపూర్వకంగా నమోదు చేస్తే తరువాతనైనా అరెస్టు చేయొచ్చని వెల్లడించింది. ఆ అధికారం పోలీసులకు ఉంటుందని, అరెస్ట్ అనేది ప్రతి కేసులోనూ తప్పనిసరి కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.